11వ సర్గము. మాండకర్ణిమహర్షి వృత్తాంతము. సీతారామలక్ష్మణులు వేర్వేరు ఆశ్రమములలో 10 సంవత్సరములు గడిపి మరల సుతీక్ష్ణాశ్రమమునకు చేరుట. అచట కొంతకాలము ఉండి పిదప అగస్త్య సోదరుని ఆశ్రమమునకును అనంతరము అగస్త్యుని ఆశ్రమమునకును చేరుట. అగస్త్య మహాముని ప్రభావము. ఆ వనప్రయాణములో శ్రీరాముడు ముందు భాగమున నడచుచుండగా సౌందర్యవతి అయిన సీతాదేవి ఆయనను అనుసరించుచుండెను. ఆ ఇరువురి వెనుక లక్ష్మణుడు ధనుష్పాణియే నడచుచుండెను. క్రమముగా సీతారామలక్ష్మణులు వివిధములగు పర్వతసానువులను, వనములను, కనులకింపుగొలుపుచున్న నదులను దర్శించుచు సాగిపోవుచుండిరి. ఇంకను వారు దారిలో నదీతీరములయందలి ఇసుకతి నెలపై సంచరించుచున్న బెగ్గురు పక్షులను, చక్రవాకములను, పద్మములతోడను, కలువలతోడను, జలపక్షులతోడనుగూడి కనువిందు గావించుచున్న సరస్సులను గాంచిరి. మరియు ఆ మార్గమున గుంపులు గుంపులుగానున్న చుక్కలలేళ్లు, వాడి కొమ్ములు గలిగి మత్తిల్లియున్న అడవిదున్నలు, వనవరాహములు, చెట్లను కూలద్రోయినట్టి మదగజములు వారికి కనబడెను. వారు మునులతో గూడి ఇట్లు కొంత దూరమరిగిన పిమ్మట సూర్యుడు అస్తమించు సమయము ఆసన్నమాయెను. అప్పుడు వారు యోజనము మేరకు విస్తరించి మనోహరముగా నున్న ఒక తటాకమును గాంచిరి. ఆ సరస్సునందలి ఎర్రదామరలు, నల్లగలువలు, ఏనుగుల గుంపులు, నీటిలో సంచరించెడి బెగ్గురు పక్షులు, రాజహంసలు, కలహంసలు చూడ ముచ్చటగొలుపుచుండెను. స్వచ్ఛములైన జలములతో మనోహరముగానున ఆ సరస్సు నుండి వీణావేణుమృదంగతాళ ధ్వనులతో గూడిన మధురగానములు వారికి వినబడెను. కాని అచట ఎవ్వరునూ కనబడకుండిరి. ఆ వాద్యగోష్ఠిని వినిన పిమ్మట మిగుల బలశాలురైన రామలక్ష్మణులు మిక్కిలి కుతూహలముతో ధర్మభృతుడను మహర్షిని ఇట్లు ప్రశ్నించిరి. ఓ మహాముని, అత్యద్భుతమైన ఈ సంగీతమును వినుటవలన మాయందరిలో కుతూహలము పెంపొందినది. ఓ విప్రోత్తమ, ఆ విషయము అతిగోప్యమైనదిగానిచో దానిని సవిస్తరముగా మాకు విశదపరచుడు. శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట ధర్మభృతుడు అను ఆ మహాముని ఆ సరస్సు యొక్క పుట్టు పూర్వోత్తరములను గూర్చి ఇట్లు చెప్పదొడంగెను. ఓ రామా, ఈ సరస్సు పేరు పంచాప్సరము. అన్ని కాలములయందును ఇది జలసమృద్ధి గలిగియుండును. మాండకర్ణి అను మహర్షి తనతప ప్రభావముచే దీనిని నిర్మించెను. ఆ మాండకర్ణి మహాముని గాలిని, నీటిని మాత్రమే ఆహారముగా గొనుచు 10,000 సంవత్సరములు తీవ్రముగా తపస్సు చేసెను. ఆ తపస్సు యొక్క తీవ్రతకు దేవతలు అందరును భయకంపితులైరి. పిదప వారెల్లరునూ అగ్నిదేవుని నాయకత్వమున ఒకచోట సమావేశమై తమలో తాము ఇట్లు చర్చించుకునిరి. ఈ మహర్షి మనలో ఒకరి స్థానమును నాక్రమింపదలచి ఇట్లు తీవ్రతపస్సు ఆచరించుచున్నాడు అని ఆ సకల దేవతలు భయముతో కలవరపాటునకు లోనైరి.
పిమ్మట ఆ దేవతలు ఆ ముని యొక్క తపస్సును భంగపరచుటకై విద్యుత్కాంతులవలె మిరుమిట్లు గులిపెడి 5 మంది మేటి అప్సరసలను నియోగించిరి. పిమ్మట ఆ దివ్యాంగనలు ఐదుగురును దేవతల కార్యసిద్ధికై లౌకికములైన అలౌకికములైన ధర్మాధర్మములను బాగుగా ఎరిగిన ఆ మాండకర్ణి మునిని కామపరవశుని గావించిరి. ఫలితముగా ఐదుగురు అప్సరసలను ఆ మునికి పత్నులైరి. వారి కొరకై ఈ తటాకము యొక్క అడుగు భాగమున ఒక గృహము నిర్మింపబడెను. ఆ ముని తన తపశ్శక్తిచే చక్కని యౌవనమును పొందెను. ఆ దివ్యభామినులు ఐదుగురును ఆయనతో క్రీడించుచూ ఇచట హాయిగా నివసింపసాగిరి. ఆటపాటలతో క్రీడించుచున్న ఆ అప్సరసల ఆభరణధ్వనులు, వీణాదివాద్యధ్వనులు, మధురములైన సంగీతనాదములు మనకు ఇప్పుడు వినబడుచున్నవి. తపోధనుడైన ధర్మభూతుని యొక్క ఆశ్చర్యకరములైన ఆ వచనములను మహాయశస్వి అయిన శ్రీరాముడు సీతాలక్ష్మణసహితుడై ఆలకించెను. ఆ మహర్షి ఇట్లు నుడివిన పిమ్మట శ్రీరాముడు అచటి ఆశ్రమ ప్రదేశములను కలయజుచెను. అవియన్నీను కుశలతో వల్కలములతో నిండియుండెను. అక్కడ బ్రహ్మతేజస్సు ఉట్టిపడుచుండెను. మహాయశస్వి అయిన శ్రీరాముడు సీతాలక్ష్మణులతో గుడి ఆ ఆశ్రమమున ప్రవేశించి అచటి మునులందరి నుండి పూజలను అందుకొనుచు అక్కడ నివసింపసాగెను. ఆ విధముగా శ్రీరాముడు ప్రశాంతమైన ఆ చక్కని ఆశ్రమమున నిత్యము మునీశ్వరుల అతిథి సేవలను స్వీకరించుచు సుఖముగా నివసింపసాగెను. గొప్ప గొప్ప అస్త్రప్రయోగములయందు సమర్థుడైన శ్రీరాముడు పూర్వము తాను నివసించిన మున్యాశ్రమములకు వరుసగా మరియొక పర్యాయము వెళ్ళెను. శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడై ఒక ఆశ్రమమునందు దాదాపు 10 మాసములును, మరియొక చోట ఒక సంవత్సరమును, వేరొక చోట 4 మాసములును, అట్లే తదితర శ్రమములయందు వరుసగా 5 మాసములును, 6 మాసములును, 7 మాసములును నివసించెను. ఇంకను అతడు వేర్వేరు ఆశ్రమములయందు క్రమముగా ఒక మాసము కంటే ఎక్కువగాను, అర్ధమాసము కంటే ఎక్కువగాను 3 మాసములును, 8 మాసములును హాయిగా నివసించెను. ఆ విధముగా సీతారామలక్ష్మణులు వేర్వేరు మునియాశ్రములలో హాయిగా నివసించుచుండగా 10 ఏండ్లు గడచెను. ధర్మజ్ఞుడు, శుభలక్షణ సంపన్నుడు అయిన శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై 10 సంవత్సరముల అనంతరము మరల సుతీక్ష్ణాశ్రమమునకు వచ్చెను. అరిందముడైన శ్రీరాముడు సీతాలక్ష్మణసితుడై అచటికి విచ్చేసి నిత్యము మునీశ్వరులతిథి సత్కారములను స్వీకరించుచు ఆ ఆశ్రమమున మరికొంతకాలము గడపెను. ఇట్లుండగా ఆ ఆశ్రమమున నివసించుచున్న శ్రీరాముడు ఒకనాడు ఆ సుతీక్ష్ణ మహామునిని సమీపించి సవినయముగా ఆయనతో ఇట్లనెను: ఓ మహర్షి, పూజ్యుడైన అగస్త్య మహాముని ఈ దండకారణ్యమునందే నివసించుచున్నట్లు నలుగురును ఆయనను గూర్చిన కథలను నిత్యము చెప్పికొనుచుండగా వింటిని. అయితే సువిశాలమైన ఈ దండకారణ్యమునందు ఆ ప్రదేశము ఎక్కడ ఉన్నదో నేనెరుగను. మహాత్ముడైన ఆ మహర్షి యొక్క పవిత్రమైన ఆశ్రమ ప్రదేశమును దయతో తెలుపుడు.
పూజ్యులైన మీరు అనుగ్రహించినచో ఆయన శిస్సులను గొనుటకై సీతారామలక్ష్మణులతో గుడి తదాశ్రమమునకు వెళ్ళెదను. ఆ మునీశ్వరుని నేను స్వయముగా సేవింపవలెననడి తీవ్రమైన అభిలాష ఎప్పటినుండియో నామదిలో గూడుకట్టుకొనియున్నది. ధర్మాత్ముడైన ఆ శ్రీరాముడు పలికిన మాటలను విని ఆ సుతీక్ష్ణ మహాముని ఎంతయు తృప్తి చెందినవాడే ఆ దాశరథితో ఇట్లు వచించెను. ఓ రామ, సీతాలక్ష్మణస్థితుడవై నీవు అగస్త్య మహర్షిని దర్శింపుము అను ఈ విషయమును నేనే నీకు చెప్పదలచియుంటిని. కాని ఈ విషయమును ముందుగా నీవే ప్రస్తావించితివి. ఇది చక్కని మాట. నాయన, అగస్త్య మహాముని నివసించు ప్రదేశమును గూర్చి తెలిపెదను వినుము. ఇదిగో ఈ ఆశ్రమమునకు దక్షిణదిశేందు 4 యోజనముల దూరమున అగస్త్య సోదరుని పేరు సుదర్శనుడు. తల్లి గర్భమునందున్నప్పుడే అతనికి జ్ఞానోదయమయ్యెను. ఆశ్రమము గలదు. అది పవిత్రమైనది, మనోహరమైనది. ఆ ఆశ్రమ ప్రదేశము వివిధములగు పుష్పములతోనూ ఫలములతోనూ రావివృక్షములతోనూ శోభిల్లుచుండును. అచట నానావిధములగు పక్షుల కలరవములు వినిపించుచుండును. నిర్మలమైన జలములతో పద్మములతో కలకలలాడుచుండెడి అచటి సరస్సులలో హంసలు, కన్నెలేడి పిట్టలు, చక్రవాకములు సంచరించుచు వాటి శోభలను ఇనునమడింపజేయుచుండును. ఓ రామ, ఆ ఆశ్రమమునందు ఒక రాత్రి గడపి మరునాటి ఉదయవేళ దక్షిణదిశననుసరించి వన సమూహములకు ప్రక్కగా వెళ్ళుడు. అచటికి ఒక యోజన దూరమునగల అగస్త్యాశ్రమునకు చేరుడు. ఆ వనప్రదేశము చక్కని వృక్ష సంపదతో రమణీయముగా నుండును. చూడముచ్చటగా నుండెడి ఆ వనవృక్షములను జూచి సీతాదేవియు నీవును లక్ష్మణుడును ఎంతయు ఆనందింపగలరు. మిక్కిలి ప్రశస్తిగన్న ఓ శ్రీరామ, ఆ అగస్త్యమహామునిని దర్శించుటకు కుతూహలపడుచున్నచో మీరు నేడే వెళ్ళుటకు సిద్ధపడుడు. సుతీక్ష్ణ మహర్షి పలుకులను వినిన పిదప శ్రీరాముడు సీతాలక్ష్మణస్థితుడై ఆ మహామునికి నమస్కరించి అగస్త్యమునిని దర్శించుటకై బయలుదేరెను. వారు మార్గమున ప్రయాణించుచు రమ్యములైన వనములను, ఆకాశమునంటుచున్న పర్వతములను, సరస్సులను, నదులను దర్శించుచు ముందునకు సాగిరి. సుతీక్ష్ణుడు తెలిపిన త్రోవలో పయనించుచు దృశ్య సందర్శనముచే పరమసంతుష్టుడైన శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లునుడివెను. లక్ష్మణ, అదిగో ఆ కనబడుచున్నది అగస్త్యసోదరుని ఆశ్రమమే. అతడు నిజముగా మహాత్ముడు, సత్కర్మలను ఆచరించువాడు. మనము విన్నరితిగనే ఈ వనమార్గమున వేలకొలది వృక్షములు వలపుష్పముల బరువుతో వంగియున్నవి. పక్వమునకు వచ్చిన పిప్పళ్ల యొక్క మిక్కిలిఘాటైన వాసనలు ఈ వనము నుండి గాలివాటున ఇటు వచ్చుచున్నవి. అక్కడక్కడ హోమకార్యముల ఉపయోగమునకై ప్రోగు చేయబడిన కట్టెపుల్లల కుప్పలును అట్లే వైడూర్యముల వన్నెలు గలిగి త్రుంచబడిన దర్భలును కనబడుచున్నవి. ఇదిగో చూడుము. ఈ వనము యొక్క మధ్యభాగమున ఆశ్రమమునందలి అగ్ని నుండి వెలువడిన పొగలు గన్పట్టుచున్నవి. ఈ ధూమముల యొక్క పైభాగములు నల్లని మేఘముల యొక్క అంచులవలె ప్రతీతమగుచున్నవి. ఏకాంతములైన పవిత్ర తీరములందు స్నానముల నాచరించిన ద్విజోత్తములు స్వయముగా సమకూర్చుకొనిన పుష్పములను దేవతలకు సమర్పించుచు వారిని పూజించుచున్నారు. సోదరా, మనకు సుతీక్ష్ణ మహర్షి తెలిపిన విధముగనే అగస్త్య సోదరుని ఈ ఆశ్రమము చక్కగా విలసిల్లుచున్నది. ఇతని సోదరుడును పవిత్రతాత్ముడును అయిన అగస్త్యముని తనతప ప్రభావముచే లోకహితము కొరకు వాతాపి, ఇల్వలుడు అను రాక్షసుల రూపమున ఉన్న మృత్యువును జయించి దక్షిణ దిశను సురక్షితమైన దానినిగా ఋష్యాదులకు నివాసయోగ్యముగా చేసెను. ఇచట ఒకానొకప్పుడు క్రూరులైన వాతాపి, ఇల్వలుడు అను ఇరువురు రాక్షస సోదరులు ఉండెడివారు. ఇద్దరును గూడి బ్రాహ్మణులను హతమార్చుచుండెడివారు. వారిలో నిర్దయుడైన ఇల్వలుడు బ్రాహ్మణ రూపమును ధరించి శ్రాద్ధము పేరుతో సంస్కృత భాషలో బ్రాహ్మణులను ఆహ్వానించుచుండెడివాడు. అతడు తన సోదరుడైన వాతాపిని శాకరూపమున మార్చి శ్రాద్ధమునకు తగినట్లు కూరగా వండి విధి విధానముగా శ్రాద్ధ కర్మను నడిపి బ్రాహ్మణులకు భోజన పదార్థములలో ఆ కూరనుగూడ వడ్డించెడివాడు. ఆ విప్రుల భోజనములు ముగిసిన పిమ్మట ఇల్వలుడు, ఓ వాతాపి, బయటికి రమ్ము అని బిగ్గరగా పిలిచెడివాడు. అనంతరము సోదరుని ఇల్వలుని పిలుపును విన్న వాతాపి మేమే అని మేకవలె అరచిచూ ఆ బ్రాహ్మణులు ఉదరములను చీల్చుకుని బయటికి వచ్చెడివాడు. ఈ విధముగా నరమాంసభక్షకులు కామరూపులు అయిన ఆ రాక్షసులు వేలకొలదిగా బ్రాహ్మణులను హతమార్చుచుండిరి. ఆ రాక్షసులాగడములను గూర్చి దేవతలు అగస్త్యునకు మొరపెట్టుకొనిరి. అంతటా ఆ మహాముని శ్రాద్ధవిధియందు ఆ వాతాపి రాక్షసుని శాకరూపమున భక్షించెను. పిమ్మట ఈ శ్రాద్ధభోజనముతో నేను తృప్తి పడితిని అని ఆ ముని పలికెను. అప్పుడు ఇల్వలుడు అగస్త్యునకు హస్తోదకమునిచ్చి, వాతాపి సోదరా, బయటికి రమ్ము అని పలికెను. బ్రాహ్మణహంతకుడైన ఇల్వలుడు సోదరుని ఆ విధముగా పిలిచుచుండగా మేధావి అయిన ఆ అగస్త్య మహాముని నవ్వుచూ అతనితో ఇట్లనెను: బయటికి వచ్చుటకు ఇంకను నీ సోదరునకు శక్తి ఎక్కడిది? శాకరూపముననున్న ఆ రాక్షసుడు వాతాపి నా కడుపులో జీర్ణమైపోయినాడు. ఇప్పటికే అతడు యమలోకమునకు చేరియుండును. అంతటా ఆ నిశాచరుడు ఇల్వలుడు ఆ మునిమాటలను విని తన సోదరుని వాతాపి మృతికి కారకుడైన అగస్త్యునిపై మండిపడుచు ఆయనను హింసింపసాగెను. అప్పుడా ముని తనపై విరుచుకునిపడుచున్న ఆ రాక్షసుని అగ్నితుల్యములైన తనకంటి మంటలతో దగ్ధము గావించెను. బ్రాహ్మణులపై గల కనికరముతో ఆ మహర్షి దుష్కరమైన ఈ కార్యమును సాధించెను. తటాకములతో వృక్షములతో సుసంపన్నమైన ఈ ఆశ్రమము మహాత్ముడైన ఆ అగస్త్యుని సోదరునిదే.
ఆశ్రమమును గూర్చి శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లు నుడువుచుండగా ఇంతలో సూర్యుడస్తమించెను. సంధ్యాకాలము ఆయను. అప్పుడు ఆ రఘువరుడు తమ్మునితో యథావిధిగా సాయం సంధ్యావందనమాచరించి ఆశ్రమమున ప్రవేశించి ఆ మహర్షికి అగస్త్యుని సోదరునకు నమస్కరించెను. అంతటా ఆ మహాముని సీతాలక్ష్మణ సమేతుడైన శ్రీరామునకు సాదరముగా స్వాగత మర్యాదలను నెరపెను. వారు కందమూల ఫలములను ఆహారముగా స్వీకరించి ఆ రాత్రికి అచట నివసించిరి. ఆ రాత్రి గడచిన పిమ్మట సూర్యుడు ఉదయింపగనే శ్రీరాముడు ఆ మహర్షిని వీడ్కొనుచు ఇట్లు వచించెను. ఓ మహాముని, మీకు మా ప్రణామములు. మీ ఆశ్రమమున ఒక రాత్రి హాయిగా గడపితిమి. పూజ్యులైన మీ అన్నగారిని దర్శింపబోవుచున్నాము. దయతో అనుమతింపుడు. అగస్త్య సోదరుడు అనుమతించిన పిమ్మట శ్రీరాముడు తన వారితో గూడి ఆ ముని తెల్పిన మార్గమున వనములను దర్శించుచూ ముందునకు సాగెను. మార్గమున వారు జలకదంబ వృక్షములను, పనస చెట్లను, త్రాటి చెట్లను, తిమిస చెట్లను, పొగడ చెట్లను, చండ్ర చెట్లను, కానుగ చెట్లను, విప్ప చెట్లను, మారేడు వృక్షములను, తుమికి చెట్లను కాంచిరి. ఇంకను వారు వందల కొలది వనవృక్షములను తిలకించిరి. అవి చక్కగా పుష్పించియుండెను. వాటిపై భాగముల వరకును పూదీగెలు అల్లుకునియుండెను. ఆ చెట్లను ఏనుగులు తమ తొండములతో మర్దించుచుండెను. ఆ వృక్షాగ్రములపై వానరములు కూర్చొనియుండెను. బాగుగా మదించినవై వందల కొలదిగానున్న పక్షుల గుంపులు కలకలారావములను చేయుచుండెను. అప్పుడు పద్మముల వంటి నేత్రములు గల శ్రీరాముడు రూపవైభవముతో విలసిల్లుచు తన వెన్నంటి వచ్చుచున్న వీరుడైన లక్ష్మణునితో ఇట్లు వచించెను. ఓ లక్ష్మణ, మహాత్ముడైన అగస్త్య మహర్షి యొక్క ఆశ్రమ సమీపమునకు చేరితిమి. అందలి వృక్షముల ఆకులన్నీయును నిగనిగలాడుచున్నవి. అచట వివిధములగు మృగములు పక్షులు ప్రశాంతముగా మసలుచున్నవి. తన తప ప్రభావము చేత వింధ్యపర్వతమును స్తంభింపజేసినందున ఆ మహర్షి అగస్త్యనామముతో విఖ్యాతుడయ్యెను. అగం పర్వతం స్తంభయతీతి అగస్త్యః. అగమును పర్వతమును వింధ్యపర్వతమును స్తంభింపజేసినవాడు గావున ఆయన అగస్త్యుడు అను పేరుతో విఖ్యాతి కెక్కెను. ఆయన ఆశ్రమమున చేరిన వారి అందరి శ్రమలను అలసటలను తొలగించి అది హాయినిగూర్చుచుండును. ఆ ఆశ్రమము యజ్ఞధూమముల పొగతో ఒప్పుచుండును. అందు అంతటను వల్కలములు నారచీరలు వ్రేలాడుచు దానివైభవములను ఇనుమడింపజేయుచుండును. అచట నిరంతరము వివిధములగు ముగములు గుంపులు గుంపులుగా తిరుగుచుండును. పక్షుల కలకల ధ్వనులు వినిపించుచుండును. అగస్త్యముని ప్రభావముచే వింధ్యపర్వతమునకు దక్షిణ దిశ ఎందుగల ఈ ఆశ్రమ ప్రాంతమంతయును సురక్షితముగా నున్నది. ఆ మహర్షికి భయపడి రాక్షసులు ఇచటనున్న వారి నెవ్వరినైనను హింసింపరు సరికదా వారు ఈ వైపునకు కన్నెత్తి అయినను చూడజాలరు. పుణ్యాత్ముడైన ఈ మహర్షి ఇచట అడుగిడినప్పటి నుండి నిశాచరులు తమ వైర ప్రవృత్తిని ప్రకటింపజాలక గర్వములుడిగి మసలుకొనుచుండిరి. పూజ్యుడైన ఈ మహర్షి యొక్క ప్రభావముచేత ఈ దక్షిణ ప్రాంతము దుష్టశక్తులకు అజేయముగా ముల్లోకముల యందును ప్రసిద్ధిగాంచినది.
సూర్యుని మార్గమును గమనమును అడ్డుకొనుచున్న వింధ్యమహాపర్వతము ఈ మహాత్ముని ఆదేశమును శిరసావహించి పెరుగుట మానివేసినది. దీర్ఘాయుష్మంతుడై తన పుణ్యకర్మలచే లోకమున ప్రసిద్ధి వహించిన అగస్త్య మహాముని యొక్క ఈ ఆశ్రమము సర్వశుభలక్షణములతో విలసిల్లుచు వినమ్రులైన జనులకు సాధుపురుషులకు ఆశ్రయమిచ్చుచున్నది. సర్వలోక పూజ్యుడైన ఈ సత్పురుషుడు సజ్జనుల హితమునకే అనుక్షణము పాటుపడుచుండును. ఈ ముని ఇచటికి విచ్చేసిన మనకు శ్రేయస్సును గూర్చుటకై అన్ని విధములుగా తోడ్పడగలడు. సర్వసమర్థుడవైన ఓ లక్ష్మణ, మనము ఈ అగస్త్య మహామునిని సేవించుచు మిగిలిన వనవాసకాలమును ఈ ఆశ్రమ ప్రదేశమునందే గడపుదము. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు ఇచటికి విచ్చేయుచుందురు. తపోజీవనములకు అనుగుణముగా ఆహార నియమాదులను పాటించుచుండెడి ఈ అగస్త్య మహర్షిని వారు నిరంతరము భక్తి శ్రద్ధలతో సేవించుచుందురు. సత్యపాలనాది సద్గుణములుగల ఈ మహర్షి యొక్క ఆశ్రమమున అసత్యవాదులకును కఠినాత్ములకును కామాతురులకును చోటు లేదు. ఇచట దేవతలు, యక్షులు, నాగజాతివారు, గరుడాది పక్షిజాతులవారు ఆహార నియమములను పాటించుచు ధర్మనిరతులై నివసించుచుందురు. ఈ ఆశ్రమ ప్రాంతమునందు తపస్సిద్ధినందిన మహాత్ములు మహర్షులు తమ స్థూలదేహములను వీడి దివ్యదేహములను దాల్చి సూర్యతేజస్సుతో వెలుగొందడి విమానములపై స్వర్గమునకు చేరుచుందురు. ఈ ప్రదేశమున శ్రద్ధగా సత్కర్మలను ఆచరించుచు తమను ఆరాధించెడి వారికి దేవతలు వివిధములగు రాజ్య సంపదలను, యక్షత్వమును, అమరత్వమును అనుగ్రహించుచుందురు. ఓ లక్ష్మణ, మనము ఆశ్రమ సమీపమునకు రానే వచ్చితిమి. ముందుగా నీవు ఆశ్రమములోనికి వెళ్ళి సీతతో గూడి నేను ఇచటికి వచ్చినట్లు ఆ అగస్త్య మహర్షికి నివేదింపుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 11వ సర్గము.